స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అచ్చంపేట శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం మందు శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ మణికంఠ అన్నదాన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం పదిహేడవ సంవత్సరంగా దాతల సహాయ సహకారములతో ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి సుమారుగా మూడు మూడున్నర గంటల వరకు కూడా మాల ధరించిన స్వాములందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం మనం పదిహేడో సంవత్సరంగా అన్నదాన కార్యక్రమం జరిపి ఉన్నాము. ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం మొదటి రోజు, ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం ఏ రోజు అయితే మొదలవుతుందో ఆ రోజు నుంచి మండల కాలం పాటు అనగా నలభై ఒక్క రోజులు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండో తేదీ నుంచి ఈ రోజు డిసెంబర్ ఇరవై డిసెంబర్ ఒకటో తారీఖు వరకు ఈ రోజుతో నలభై ఒక్క రోజులు కూడా స్వామివారి సన్నిధిలో మండల కాలం పాటు కూడా అన్నదాన కార్యక్రమం జరిగి ఉన్నది. ఈ సంవత్సరం మొట్టమొదటి రోజు సుమారుగా కార్తీక మాసం మొదటి రోజు సుమారుగా నాలుగు వందల మందితో ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని గౌరవనీయులు డాక్టర్ మామిళ్ళపల్లి మధుసూదన్ రావు గారు వీళ్ళ దంపతుల చేత అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదే ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా మన డాక్టర్ గారు అయినటువంటి మామిళ్ళపల్లి మధుసూదన్ రావు గారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించున్నారు. మొట్టమొదటి రోజు నాలుగు వందల మందితో ప్రారంభమైన ఈ అన్నదాన కార్యక్రమం కాలక్రమేణా స్వాములు శివ శివదీక్షాపరులు, భవానీ దీక్షాపరులు, నీలంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దీక్షాపరులు, అయ్యప్పలు, ఆంజనేయ స్వామి దీక్షాపరులు కాలక్రమంలో కార్తీక మాసం మొదలైన కాడి నుంచి అందరు స్వాములు దీక్షాపరులు అందరూ కలిసి నా ఐదు వందలు ఐదు వందల పైచులకు సుమారుగా మధ్యలో ఒక్కొక్కసారి ఐదు వందల యాభై మంది వరకు కూడా ఈ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈరోజు చివరి రోజుగా ప్రత్యేకత ఏంటంటే మనకి గతం నుంచి వచ్చిన ఆచారం ప్రకారం ఎవరైతే మనకి ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి ఉన్నారో దాతలందరినీ కూడా చివరి రోజున స్వామివారిని దర్శించుకొని స్వామివారి మహాప్రసాదంగా అన్నదానాన్ని స్వీకరించవలసిందిగా అందరికీ కూడా మేము ఆహ్వానం చెప్పడం జరుగుతుంది. మా ఆహ్వానానికి మన్నించి అందరూ కూడా ఈరోజు దిగ్విజయంగా అచ్చంపేట గ్రామంలో కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ ఎంతోమంది దాతలు మనకి గుంటూరు, విజయవాడ, హైదరాబాదు, అమెరికా, లండన్ నుంచి కూడా మాకు ఈ అన్నదాన కార్యక్రమానికి ఎంతోమంది దాతలు విరాళాలు పంపిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మేము ఫోన్లు చేసి స్వామి ఈరోజు అన్నదాన కార్యక్రమం చివరి రోజు స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా అందరికీ ఆహ్వానం చెప్పున్నాము. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి మీద ఉన్న భక్తితో అందరూ అన్నదాన ప్రాంగణానికి విచ్చేశారు. అయ్యప్ప స్వామివారిని, కనకదుర్గా భవాని అమ్మవారిని దర్శనం చేసుకొని అందరూ కూడా ఈరోజు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. సుమారుగా ఈరోజు దాతలకు కానీ అయ్యప్పలకు కానీ దీక్షాపరులందరికీ కూడా ఒక వెయ్యి మంది వరకు ఈరోజు అన్నప్రసాదాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఇది చిట్ట చివరి రోజు. ఇంకా ఈ అన్నదాన కార్యక్రమం తర్వాత జనవరి పద్నాలుగో తేదీ శబరిమలలో జ్యోతి ఏ రోజైతే దర్శనమిస్తుందో అదే రోజుగా గడిచిన పదహారు సంవత్సరాలు ఈ సంవత్సరం పదిహేడో సంవత్సరంగా ఆనవాయితీగా అచ్చంపేట గ్రామంలో కూడా జ్యోతి దర్శన కార్యక్రమాన్ని శ్రీ అచ్చంపేరంటాలమ్మ మణికంఠ అన్నదాన సేవా సంఘం ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు ఉదయాన్నే ఎనిమిది గంటలకు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, పూర్ణ పుష్కలా సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి ముగ్గురు కూడా గ్రామోత్సవ గ్రామోత్సవంగా అచ్చంపేట గ్రామంలో ఉన్న నాలుగు మాడ వీధుల్లో కూడా స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. తదుపరి సాయంత్రం నాలుగు గంటల నుంచి సెంటర్లో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి విగ్రహం వద్ద అయ్యప్ప స్వామి వారికి పదకొండు ద్రవ్యములతో అభిషేకములు, పరిపూజా కార్యక్రమం ఉంటుంది. శబరిమలలో ఏ సమయంలో అయితే జ్యోతి దర్శనం జరుగుతుందో అదే సమయంలో మన గ్రామంలో కూడా పద్దెనిమిది కేజీల కర్పూరాన్ని ఏకశిలగా ఏర్పాటు చేసుకొని శబరిమలలో జ్యోతి దర్శనం జరిగే టయానికి మన గ్రామంలో కూడా జ్యోతి దర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఆ రోజు కూడా ఎంతోమంది దాతలు వారి యొక్క సహాయ సహకారం మనకి జ్యోతి కార్యక్రమానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎంతోమంది దాతల సహాయ సహకారంతో ఈ పదిహేడు సంవత్సరాల నుంచి కూడా ఈ అన్నదాన కార్యక్రమం కావచ్చు, జ్యోతి దర్శన కార్యక్రమం కావచ్చు, ఎంతో దాతల సహృదయంతో చేసే వారి యొక్క దయాగుణంతో చేసే యొక్క విరాళాలతో ఈ కార్యక్రమాన్ని మేమంతా కూడా సేవకుల వలె భావించి మా అచ్చంపేరంటాలమ్మ మణికంఠ అన్నదాన సేవా సంఘంలో సుమారు ఇరవై రెండు మంది సభ్యుల కమిటీతో ఈ యొక్క అన్నదాన కమిటీని స్థాపించి మేమందరం కూడా ఒక సేవ సేవకుల వలె, అయ్యప్ప సేవకుల వలె పనిచేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహిస్తూ ఉన్నాం. మా సైడ్ నుంచి కూడా మా అచ్చంపేరంటాలమ్మ మణికంఠ అన్నదాన సేవా సంఘం తరపు నుంచి ఎవరైతే దాతలు మాకు ఈ అన్నదాన కార్యక్రమానికి కానీ, జ్యోతి దర్శన కార్యక్రమానికి కానీ వస్తు రూపేణా, ధన రూపేణా, సేవ రూపేణా ఎంతోమంది మాకు సహాయ సహకారాలు అందించి ఉన్నారు. దాతలందరికీ కూడా మరి ఒకసారి శ్రీ అచ్చంపేరంటాలమ్మ మణికంఠ అన్నదాన సేవా సంఘం తరపు నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కూడా గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా దాతలందరికీ కూడా అయ్యప్ప స్వామి వారు అందరికీ అష్టైశ్వర్య భోగభాగ్యములు, ఆయురారోగ్యాలు ప్రసాదించి అందరినీ పిల్లా పాపలతో, పాడి పంటలతో, వృత్తి వ్యాపారాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్పను వేడుకుంటూ ఉన్నాము. స్వామియే శరణం అయ్యప్ప.